నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే TDP లో టికెట్లు ఫైనల్ స్టేజ్కు వచ్చాయి. ఇంకా పదహారు అసెంబ్లీ ఎంపీ స్థానాలు మాత్రమే అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఈ క్రమంలో పార్టీలో టికెట్ల కోసం పెద్ద ఎత్తున ఆశావాహులు చంద్రబాబు వద్దకు క్యూ కడుతున్నారు. ముఖ్యంగా వైసీపీకి చెందిన కొందరు నేతలు చివరి ప్రయత్నంగా TDP టికెట్ కోసం ప్రయత్నిస్తుండడం గమనార్హం. Kurnool Y C P M P doctor Sanjeev Kumar Chandrababu సమక్షంలో TDP లో చేరిపోయారు. చంద్రబాబు నివాసానికి వచ్చిన సంజీవ్ కుమార్ ఆయనతో భేటీ అయ్యి కర్నూలు రాజకీయాలపై చర్చించారు. ఎంపీ టికెట్ హామీతోనే ఆయన TDP లో చేరినట్టు ప్రచారం జరుగుతుంది. గత ఎన్నికల్లో వైసీపీ తరఫున గెలిచిన సంజీవ్ కుమార్ ఇన్ఛార్జీల మార్పుల్లో సీట్ కోల్పోయారు. దీంతో వైసీపీకి గుడ్ బై చెప్పి సైకిల్ ఎక్కారు. కర్నూలు ఎంపీ టికెట్ రేసులో TDP నుంచి చాలా మంది నేతలు రేసులో ఉన్నప్పటికీ గెలుపు గుర్రాలకే టికెట్ ఇవ్వాలని చంద్రబాబు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో సంజీవ్ కుమార్ ప్రస్తుతానికి TDP కి మంచి ఆప్షన్గా కనిపిస్తున్నారు. అందుకే ఆయనను చంద్రబాబుతో చర్చలకు ఆహ్వానించినట్టు తెలుస్తుంది. బీసీ సామాజిక వర్గానికి చెందిన సంజీవ్ కుమార్ కు కర్నూలు టికెట్ కేటాయించే అవకాశాలైతే చాలా ఉన్నాయి. కర్నూలు మేయర్ బివై రామయ్యను జగన్ కర్నూలు పార్లమెంట్ ఇన్ఛార్జిగా నియమించారు. వైసీపీ బీసీ అభ్యర్థిని నిలబెట్టడంతో ఆయనకు ధీటుగా TDP కూడా బీసీ ఎంపీ సంజీవ్ కుమార్ను TDP బరిలో దింపుతోందని అంటున్నారు. సంజీవ్ కుమార్ సౌమ్యుడిగా ముద్రపడ్డారు. ఉన్నత విద్యావంతుడు కూడా, నిగర్వి కూడా కావడంతో ప్రజలకు ఆయనంటే అభిమానం మెండుగానే ఉంది. ఈ కోణంలోనే చంద్రబాబు సంతోష్ కుమార్ను పార్టీలోకి స్వాగతించినట్టు తెలుస్తోంది. అయితే ఎంపీ మాత్రం ఎలాంటి సీటు ఆశించకుండా బేషరతుగానే TDP లోకి వచ్చానని వెల్లడించారు. తగు ప్రత్యామ్నాయం చూస్తానని తనకు చంద్రబాబు హామీ ఇచ్చారని చెప్తున్నారు. కర్నూలు అభివృద్ధి, రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగానే తెలుగుదేశం పార్టీలో చేరినట్టు సంజీవ్ కుమార్ తెలిపారు. కర్నూలు కాకుండా మరో చోట సంజీవ్కు టికెట్ ఇచ్చే అవకాశం ఉందా, లేక పార్టీ అధికారంలోకి వచ్చాక తగిన గుర్తింపు ఇస్తామని చంద్రబాబు భరోసా ఇచ్చారా అనేది ఆసక్తికరంగా మారింది. అయితే TDP లో ఇంకా మిగిలి ఉన్న అసెంబ్లీ స్థానాలు, పార్లమెంట్ అభ్యర్థుల లిస్టు విడుదలైతే గానీ సంజీవ్ కుమార్ టికెట్ అంశం పైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో చాలా మంచి వీడియోలు చేస్తాం. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.